రవి గారిని కూడా స్టేజ్ మీదకి రావాలి. అలాగే పీవీఆర్ గారు.
ఆనాడు మీరు ఒకనాడు మీరు పెట్టిన బాధకి మీరు సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనసును పెంచుకోవాలి. నాయకత్వం పెరిగే కొద్దీ కూడా మన యొక్క ఆలోచన పెంచుకునే ప్రయత్నం ఉండాలి. కాబట్టి వయసు పెరుగుతుంది, పెరిగే కొద్దీ కూడా మనిషిలో పరిపక్వత పెరగాలి, క్షమించే గుణం కావాలి, ఒకవేళ తప్పే చేసినా మన్నించే పరిస్థితి కావాలి. చాలా సందర్భాల్లో నేను రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుకుంటూ వచ్చే పరిస్థితి ఏంటంటే, అతను జిల్లా అధ్యక్షుడు పోటీ చేసాడు, పోటీ పోటీ చేసాడు కాబట్టి రాజకీయం. జిల్లా అధ్యక్షుడు పోటీ చేయడం నేరమేమి అడుగుతారు, ఇద్దరు వ్యక్తులు పోటీ పడతారు, తప్పేంటి? పోటీ పడటం సహజంగా ఆశించకుండా రాజకీయం పనిచేయడం ఏమన్నా ధార్మిక క్షేత్రం, ఆధ్యాత్మిక కేంద్రం రెండు కూడా కావు. కానీ నిన్ను పదవి వ్యతిరేకించే వ్యక్తి నిన్ను వ్యతిరేకిస్తాడనేటువంటి భావనకి వెళ్ళి ఆ లింగులు కట్టడం వల్ల జరిగేటటువంటి ఒక పెద్ద నష్టమే ఇవాళ మనందరూ వెంటాడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా సమీకరించుకోవాల్సిన అవసరం ముఖ్య కార్యకర్తలు మీ అందరిపైన ఉంది. కాబట్టి ఎవరైతే దీని నుంచి ఎదరికెళ్ళేటటువంటి ప్రయత్నం ఉంటుందో వాళ్ళే దాన్ని పెట్టుకునే పరిస్థితి ఉంది. ఈ రోజు.
పార్టీ ఆవిర్భావం నుంచి సుదీర్ఘంగా పనిచేస్తూ సుదీర్ఘంగా పనిచేస్తూ పార్టీలో అంచెలంచెలుగా క్రమశిక్షణ గల కార్యకర్తగా ఎదిగి మరి పార్టీ క్రమశిక్షణా సంఘానికి చైర్మన్ గా ఉంటూ మరి భారతదేశంలో అతిపెద్ద కొల్లేరు సదస్సు అధ్యయనంలో రాజ్యసభ సభ్యుడు మెండే పద్మనాభం గారు, పాకా సత్యనారాయణ గారు మరి కొల్లేరుపై అనేక మరణం చేసి మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కొల్లేరు పరిరక్షణ గురించారు. అదేవిధంగా ఒక వ్యక్తి దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలుగా అనేక వార్డుల నుంచి కౌన్సిలర్ గా గెలుపొంది భీమవరంలో ఒక మారుమూల బలుసుగూడ అనే కుగ్రామంలో మరి పాకా సత్యనారాయణ గారు అంటే మేధావి, తెలివైన వ్యక్తి, అజాత శత్రువు, ఏ సమస్యనన్నా పరిష్కరించగల దిట్ట, మరి న్యాయ కోవిదుడు, మీది మిక్కిలి అజాత శత్రువు. అటువంటి పాకా సత్యనారాయణ గారు భారతీయ జనతా పార్టీలో నాలుగు దశాబ్దాల క్రమశిక్షణకు మోడీ గారు ఇచ్చిన గిఫ్ట్ ఇది. అద్భుతమైనటువంటి మేధో సంపత్తితో బడుగు బలహీన వర్గాల
ఒక మంత్రి, కేంద్ర మంత్రి, ఇప్పుడు ఒక రాజ్యసభ సభ్యులు, అంతకంటే కూడా ఒక మంత్రి మాణిక్యాలు. ఇవన్నీ అంత ఈజీగా జరిగినాయని మీ అందరూ అనుకుంటారు. ఈ ఊర్లో కమిటీ ఉండేది కాదు మనకి. ఇది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. నేను ఈ రెండు జిల్లాలకి ఇన్ఛార్జి. నేను ఈ ఊర్లో కమిటీ లేదన్నప్పుడు మన పెద్దలు తమ్మిశెట్టి సత్యనారాయణ గారు తణుకులో కలిశారు నాకు. ఒక మీటింగ్లో తణుకులో కలిశారు.
వారిని పరిచయం, ఆయనకి బాధ్యత లేదు బీజేపీలో, ఆయన ఆర్ఎస్ఎస్. ఏమంటే ఎవరినన్నా కొద్దిగా బీజేపీలో ఎవరన్నా చెప్తారా అన్నారు. ఆ మీటింగ్ కూడా ఆల్ ఇండియా వైస్ ప్రెసిడెంట్ వచ్చారు. మన మీటింగు ఒక చిన్న గది, ఇలాంటి హాల్లో కాదు, ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో పైన ఒక గదిలో జరుగుతుంది ఆ మీటింగ్. దాంట్లో ఒక ఏడు ఎనభై ఉన్నారు. ఇది పంతొమ్మిది ఎనభై తొమ్మిది. తాడేపల్లిగూడెంలో కమిటీ లేదా మరి ఎలాగా వీర్రాజు, మనం అక్కడే ట్రైన్ ఎక్కుతాం, ఆయన మెయిల్ ఎక్కుతారు కూడా, కమిటీ వేయాలి కదా అన్నారు. సరే ఈయన వచ్చారు మీటింగ్కి, ఈయనతో మాట్లాడారు. ఈయనతో మాట్లాడితే మీరు రండి, ఇద్దరు కార్యకర్తలు ఉన్నారు చెప్తాను అన్నారు. ఇప్పుడు ఆయనకి జ్వరం. ఆ తర్వాత నేను కూడా వచ్చాను వారింటికి, ఆవేళ కూడా నాకు జ్వరం. సత్యనారాయణ గారు నా పక్కన కూర్చుండి ఇలా చేయి కాలుతుంది నాకు, ఒక ట్యాబ్లెట్ ఏదో తెప్పించి ఇచ్చారు, అది వేసుకుని ఇద్దరు పేర్లు చెప్పారు. ఆయన రాలేదు నాకు కూడా. ఒక ఆయన మాణిక్యాలరావు ఈ సెంటర్లో పైన స్టూడియో ఉంటుందంటే ఆయన ఎక్కడికి వెళ్ళిపోయాడు. ఇంకొద్దిగా ముందుకెళ్తే లక్ష్మీనారాయణ కోడూరు, ఆయన అర్చీలోనే దొరికాడు. వీళ్ళిద్దరినీ పార్టీలో ఎనభై తొమ్మిదిలో చేర్పించడానికి కారణభూతులు వీరు. ఈయన మాణిక్యాలరావు గారిని, కోడూరు లక్ష్మీనారాయణ గారిని ఈయన చేర్పించారు పార్టీలో. వాళ్ళు అంత అంత చిన్న విషయం అని ఎవరు అనుకోకండి. ఒక కార్యకర్త కోసం అలా నెతుక్కునేవాడు, నెతుక్కుని ఆయన మళ్ళీ పికప్ చేసి వాళ్ళని అధ్యక్షం చేసి చాలామంది ఇప్పుడు చాలామంది కార్యకర్తలు రోజు వస్తున్నారు, మా చేత కండువాలు కప్పిస్తున్నారు, కానీ ఆమె పట్టించుకునే వాళ్ళు తక్కువగా ఉన్నారు పార్టీలో. చాలా కాలంగా ఈ పార్టీలో అనాదిగా ఆ విధంగా అభివృద్ధి చెందినటువంటి పార్టీ కమిట్మెంట్తో ప్రతి కార్యకర్తని గుర్తుంచుకోవాలి మనం. మేమందరం ఇప్పుడు ఎమ్మెల్సీలు అయిపోయాం, మంత్రులు అయిపోయాం, ఇది కాదు సరదా. ఎందుకు చెప్పాలి వాళ్ళిద్దరి పేర్లు? మన పార్టీని డెవలప్ చేయాలి. ఇక్కడ ఎవరు లేరు పార్టీలో. పార్టీ అంటే ఒక అద్భుతమైనటువంటి పార్టీ మన ఈ ఊర్లో రాజకీయాలంటే తాతాజీ గారు, ఈతకోటూరు కర్రి ప్రభాకర్ బాలాజీ గారు, ఇంకా ఎవరు అంతక్రితం ఈరోళ్ళు, అంతక్రితం ఇంకా పెద్ద ఆదిలక్ష్మి గారి బంధువులు, ఆయన డిప్యూటీ స్పీకర్ చేశారు పసలోళ్ళు. ఈ ఇంతమంది కాపుల మధ్యలో మాణిక్యాలరావు మంత్రి అయిపోయాడు, ఎమ్మెల్యే అయిపోయాడు. ఆయన మరి పెద్ద కాపులు అందరూ ఏళ్ళే రాజకీయాలు అంటే ఈ కాపులే. బీజేపీ ఎలాంటి వాళ్ళు పికప్ చేద్దంటే ఛాయ్ అనుకున్నవాడు ప్రధానమంత్రి అయిపోతారు భారతదేశానికి. అది ఘనత. మీరు దాన్ని దృష్టిలో పెట్టుకుని పార్టీలో పనిచేయాలి.
It's a great institution. It's not a political party. It's a great institution. Bharatiya Janata Party is a great institution. It's not at all a political party. ఈ దేశాన్ని అభివృద్ధి చేయడం కోసం శత విధాల ప్రయత్నం చేసేటువంటి ఒక సంస్థ, ఒక ఇన్స్టిట్యూషన్. ఆ దృష్ట్యా మీ అందరి మీద ఎక్కువ బాధ్యత ఉందని తెలియజేయడం కోసం వారికి పెద్దలకి మనం ఈవేళ సన్మానం చేసుకోవాలి. తమ్మిశెట్టి సత్యనారాయణ గారికి లారీ ఓనర్ అండ్ ట్రాన్స్పోర్ట్ president, ఈ టౌన్ లారీ ప్రెసిడెంట్ ఆయన. అప్పట్లో ఆయన అప్పట్లో ప్రెసిడెంట్ ఆయన. ఆయన గురించి చెప్తూ వచ్చారు తాతాజీ గారు, ఇలాగంటే ఈ ఊళ్ళో పార్టీ ఇలా డెవలప్ అయిందండి అని చెప్తూ వస్తే ఆయన కనపడ్డారు. ప్రభాకర్ బాలాజీ గారి ఇంట్లో ఎన్నో మీటింగ్లు తీసుకున్నాం. ఆయన ఇంట్లో ఒక సందర్భం వెళ్ళి ఆవేళ కౌన్సిలర్ని సెలెక్ట్ చేస్తున్నాం, కౌన్సిలర్ని సెలెక్ట్ చేస్తున్నాం. మాణిక్యాల వార్త ఏమైంది అన్నది గట్టు మీద అంటే అది ఎస్సీ అయింది అన్నాను. మాణిక్యాలరావు గారు అక్కడ లేరు, వాళ్ళు ఆ గట్టు మీద ఉండేవారు. అది మరి దాన్ని ఏమంటారో నాకు తెలియదు. శివాలయం. తర్వాత మాణిక్యాలు వచ్చాడు లేట్గా వైస్ ప్రెసిడెంట్ జిల్లా. మాణిక్యాలరావు గారు ఈ మీ ఏరియాలో నాగేశ్వరరావుని పెడితే, అడ్వకేట్ నాగేశ్వరరావు పెడితే ఎలా ఉంటుంది ఎస్సీ వారిని, అయితే పెడతాం సార్ అన్నాడు. ఆయన వెళ్ళిపోయాడు కౌన్సిలర్ కింద. గోల్డ్ నాగేశ్వరరావు కౌన్సిలర్ అయిపోయాడు, మాణిక్యాల దగ్గర కౌన్సిలర్ చేశాడు. అంటే మళ్ళీ ఆయన ఒకసారి పోటీ చేశాడు, ఆయన ఓడిపోయాడు. దాన్ని చాలా పెద్ద కర్మ పెట్టి షుగర్ ఫ్యాక్టరీ వాళ్ళు ఓడించారు. అట్లా మన కార్యకర్తలు ప్రతి విషయాన్ని వారింట్లో జరిగిన కార్యక్రమాలప్పుడు మన ఆదిలక్ష్మి కూడా కౌన్సిలర్ అయిందండి ఆ సందర్భంలో. ముగ్గురు ఎంతమంది మన కౌన్సిలర్, నాగేశ్వరరావు ఇద్దరు కౌన్సిలర్లు అయ్యారు, సూర్య ముఖర్జీ గారి భార్య, ముగ్గురు కౌన్సిలర్లు అయ్యారు. మనకి చరిత్ర గురించి మీకు చెప్పాలని కొంత సమయం తీసుకొని అన్నిదా భావించారు. ధన్యవాదాలు అందరూ కూడా.